నమస్కారం. ఈషా గ్రామోత్సవం తరపున మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇప్పుడు ఆ, వెంకటేశ్వరులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Shailaja Yechury. So much everyone for gracing this occasion. So coming to Isha.
మళ్ళా మళ్ళా బాల్ ఇచ్చేసి మేడం.
ఇంకో బాల్ ఇవ్వండి.
మేడం ఇది.
చెప్పండి, ఎవరు చెప్తారు? చెప్పలేదు. చెప్పమ్మా, చెప్పు. హెడ్ హెడ్ మీ టీం ఎక్కడ? ఆర్కే టీం అనేది.
ఏయ్, ఏం చేస్తుంది?
తల మీద పడుతుందా? రైట్, వచ్చింది పాయింట్. మీరు గట్టిగా వెళ్ళా ఎంతమంది ఒక్కరితో పోదా? ఆ, వచ్చింది. అంతే ఇక. రైట్, ఆపండి ఆపండి.
ఇక కింద ఇట్లా వేయకు ఇక. బైక్ చేయలే.
అట్లేదు అవును.
షోల్డర్ మాత్రం త్రో చేయాలి. ఇది మాత్రం బేసిక్ రూల్. ఇది ఖచ్చితంగా మీరు వేయకపోతే మాత్రం ఫౌల్ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్. అది మిగతా అన్ని మీరు పట్టుకొని సార్ మాత్రం కంపల్సరీ చేయాలి. సర్వీస్ మాత్రం ఎబో షోల్డర్ కంపల్సరీ చేయాలి. ఈ రెండు మాత్రం కంపల్సరీ. ఇంకొకటి ఏముంటుందంటే మీరు ఒకరికొకరు గుద్దుకోవద్దు. అందులో మీరు ఒక్కరే ఉండాలి. మీ దాంట్లో ఎక్కువ ఎవరు వచ్చి కూడా పట్టుకోకూడదు. ఆ క్లాష్ అంటారు దాన్ని. ఆ క్లాష్ అంటే గుద్దుకున్నారు కాబట్టి క్లాష్ అయింది కాబట్టి.
భాగంగా మీ అందరు ఇప్పుడు చాలామంది ఇంకా దూరం నుంచి ఇరవై ఇరవై ఐదు గ్రామాల నుంచి మీరు ఈరోజు మొబిలైజ్ చేయబోతున్నారు. సో మీరు ఇక్కడ పాల్గొని తర్వాత మళ్ళీ మీ ఇంటికి వెళ్ళి తప్పకుండా ఇంత మంచి కార్యక్రమాలు ఈషా వాళ్ళు జరుపుకుంటున్నారు అనేది మీరు తప్పకుండా చెప్పుకోవాలి. ఇంకా ప్రోత్సాహాన్ని మీ పక్కన ఊరు వాళ్ళకి తప్పకుండా మీరు వాళ్ళ మీద ప్రోత్సాహాన్ని నింపాలి. ఇక్కడ ఆడిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో మళ్ళీ వాళ్ళు జిల్లా రాష్ట్ర స్థాయికి వెళ్తారు, తర్వాత జాతీయ స్థాయికి. అక్కడ ఐదు లక్షల వరకు మీకు ప్రైజ్ అమౌంట్ ఉంది అండి. ఎంత సంతోషం. సో మన నల్గొండ జిల్లాలో ఏదైతే వాళ్ళు కార్యక్రమాలు పెడుతున్నారో నాకు తప్పకుండా ఒక విన్నర్ కావాలి అండి. మాట ఇస్తున్నారా? సరే, మీకు అవార్డు వచ్చినా రాకపోయినా మీరు మీ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలిగితే అదే నాకు ప్రైజ్. సో అది మీరు ఇస్తారా? మనం ఫలితాల్ని పక్కన పెట్టాలి. ఆ పనిలో ఆ పని చేసేటప్పుడు మన టోటల్ మనస్ఫూర్తి, మన చిత్తశుద్ధి ఉంటే ఐదు లక్షల కాబట్టి ఐదు లక్షల కాదు, మీకు యాభై లక్షల వచ్చేస్తుంది భవిష్యత్తులో. సో మీరు తప్పకుండా ఇలాంటివి కార్యక్రమాల్ని ఎప్పుడో మన జిల్లాలో జరుగుతూ ఉంటాయి. బట్ ఇది ఒక ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ఎంతో జిల్లా పరిపాలన అధికారిగా ఎంతో సంతోషంగా ఉంది. చాలా కలర్ఫుల్ యాక్టివిటీస్ కూడా కొన్ని ప్లాన్ చేయబోతూ ఉన్నారు. So I congratulate Isha Foundation also. Isha ఫౌండేషన్తో నాది ఒక పర్సనల్ రిక్వెస్ట్. నేను వారి కోయంబత్తూరులో ఒక పెద్ద సెంటర్ ఉంది, కొంతమందికి ఆది యోగి అనేది అక్కడ పెద్ద విగ్రహం ఏర్పాటు చేసి ఉంది, చాలా ప్రఖ్యాతమైన ఫెసిలిటీ అది. సో నా ఒక పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మా కొంతమంది వాలంటీర్స్ని, కొంతమంది మహిళల్ని ప్లీజ్ ఒక ఉచిత ప్రయాణం అక్కడికి ప్లాన్ చేస్తూ కొన్ని రోజు అక్కడ ప్లీజ్ వాళ్ళకి ఒక ఎక్స్పోజర్ వస్తుంది అండి. వాళ్ళ ఎక్స్పోజర్ తెచ్చుకొని తర్వాత మా నల్గొండ జిల్లాలో కూడా అలాంటివి ఫెసిలిటీస్ you can plan. మీకు గవర్నమెంట్ తరఫున మా తరఫున మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాము. బట్ we want మన నల్గొండ జిల్లాకి not just Telangana, మొత్తం దక్షిణ భారత్లో, మొత్తం యావత్ భారతదేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి, in which we believe Isha Foundation can play a very crucial role.